పురుషుడు దారి తప్పడానికి గల 5 కారణాలు. 1. పురుషుడు స్త్రీ యొక్క అందానికి ఆకర్షితుడై ఆ స్త్రీని దక్కించుకోవడం కోసం ఎంతగా అయినా దిగజారిపోవడానికి సిద్ధపడతాడు. ఇది పురుషుడి యొక్క మొదటి పతనం. 2. ప్రాణంగా ప్రేమించిన భార్య లేదా ఇంటిలోని ఆడవారు ఏదైనా కారణం చేత పరాయి వ్యక్తులతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆ పురుషుడు ఆ బాధను తట్టుకోలేక మత్తు పానీయాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. 3. మంచి ఉద్యోగం చేయని పురుషుడికి బయట వారే కాదు, ఇంట్లో ఉన్న బంధువులు కూడా గౌరవం మర్యాద ఇవ్వరు. మంచి ఉద్యోగం లేని పురుషుడికి పెళ్లి కావడం కూడా కష్టమే. 4. పురుషుడికి సొంతంగా డబ్బు, ఆస్తి లేకపోతే ఆ పురుషుడికి గౌరవం దక్కదు. ఎదుటివారిని చూపిస్తూ కించపరుస్తారు. ఇలాంటివి పురుషుడి మనసును గాయపరుస్తాయి. 5. పురుషుడు తను నమ్మిన వారు తనను మోసం చేస్తే తట్టుకోలేడు. శారీరకంగా ఎంతటి బలంగా ఉన్న పురుషుడైనా మానసికంగా చాలా బలహీనంగా ఉంటాడు. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.